ప్రైవేటు పరం చేయాలని ఒక ఆలోచనతో పీపీపీ మోడల్లో అప్పడంగా మెడికల్ కాలేజీలను అమ్ముకోవాలని ఒక ఆలోచనతో ముందుకెళ్తున్న తరుణంలో ఇది రాష్ట్ర ప్రజలకు, పేద ప్రజలకు విద్య, వైద్యం అనేది ఒక గొప్ప ప్రయారిటీగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని తీసుకొని వస్తే వాటిని ప్రైవేటు పరం చేయటంలో చంద్రబాబు ముందున్నాడు కాబట్టి వాటిని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల కార్యక్రమాన్ని ఒక ప్రక్క జరుపుతూనే రెండవ ప్రక్క నిన్న నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో ప్రజానీకం, పార్టీ కార్యకర్తలు, వివిధ పార్టీల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కదం తొక్కి చంద్రబాబుకి కనువిప్పు కలిగే విధంగా, నువ్వు చేస్తున్నటువంటి ఆలోచన తప్పు అని చెప్పే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో బ్రహ్మాండమంటి ర్యాలీలు జరిగితే కన్ను కుట్టి బేజారెత్తి ఒక పక్కా పథకం ప్రకారం నియోజకవర్గాల్లో కేసులు పెడతా ఉంటే, నాయకుల్ని ఏరేరి కేసులు పెట్టిస్తా ఉంటే, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను భయపెట్టాలనో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భయపడతాయనో మీరు కేసులు పెడుతున్నటువంటి తీరు రాష్ట్ర ప్రజలు కళ్ళు లేని కబోజులు కాదు, చూస్తా ఉన్నారు. కేసు పెట్టినంత మాత్రాన, ఉదాహరణకి నా నియోజకవర్గం మాకు దమ్మున్నటువంటి నాయకుడి దగ్గర పనిచేస్తా ఉన్నాం, ఇంతింత ఒట్టుడింత అయ్యే విధంగా ఇంకా పనిచేస్తాం. మేము అడుగుతా ఉన్నాం, పేదవారికి రావాల్సిన వైద్యం, పేదవారికి అందాల్సినటువంటి వైద్యం, పేదవారికి రావాల్సినటువంటి విద్య, వీటిని ఒక గొప్ప ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను తెస్తే మీరు అమ్మకాలకు పెడితే మేము చూస్తూ ఊరుకుంటామని అడుగుతా ఉన్నాం. నిన్నటితో అన్న కనువిప్పు రాదా మీకు అని అడుగుతా ఉన్నాం. మీరు కేసులు పెట్టినంత వరకు ఉద్యమాలను ఆపుతామనుకుంటా ఉన్నారా అని అడుగుతా ఉన్నాం. దయచేసి మీరు కేసులు పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఏ కార్యకర్త కించిత్ కూడా ఆలోచించదు, ఇంకా ఎగబడి పనిచేస్తుంది. రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం కాకుండా చూసటంలో ముందు వరుసలో ఉంటుందని కూడా మీకు తెలియపరుస్తా ఉన్నా. ఎంత దారుణం అంటే మీరు పోలీసులతో ఉద్యమాలని, పోలీసులతో ప్రజల హృదయాల్లో ఉన్నటువంటి ఆలోచనల తొంగలో తొక్కాలని భయపెట్టాలనా? మా పార్టీ కార్యకర్తలు వీక్ అవ్వాలనా? 77 మీద ఉదాహరణకు 77 మంది మీద మీరు కేసు పెట్టారంటే అని అడుగుతా ఉన్నా పాపం. ఉదాహరణకి ప్రకాశం జిల్లా ఎస్పీ గారిని, అయ్యా ఏ ఉద్దేశంతో పెట్టారు మీరు? పేద ప్రజల యొక్క గుండె చప్పుడు మేము ఎవరినన్నా తోలనాడేమా? ఎవరన్నా అటకాయించామా? ఎక్కడన్నా ప్రభుత్వం మీద ఇదిగో మాకున్నటువంటి మా మనస్సు ప్రజల ఆకాంక్షని చెప్పేమే కానీ దుర్భాషలాడేమా? ఎందుకు మా మీద కేసులు పెట్టారని చెప్పాలని అడుగుతా ఉన్నా. ఎవరు బాధ్యుడు అడుగుతా ఉన్నా. చట్టాలు ఎట్టిపోతాయని అడుగుతా ఉన్నా. ప్రజాస్వామ్యం అవహేళన అవదా? మా మీద కర్కశంగా, మా మీద ఒక కుట్రతో మీరు కేసులు పెట్టిస్తా ఉంటే ప్రజాస్వామ్యం ఎట్టెళ్తుందని అడుగుతా ఉన్నాం. మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎంత భయపెట్టాలని చూసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారి తనయుడి యొక్క అధ్యక్షుడిగా ఉన్నటువంటి పార్టీ ఇంచిత్ కూడా వెరవదు. ప్రజల పక్షాన ఎల్లవేళలా పోరాటానికి సిద్ధంగా ఉంటుంది. మీరు పెట్టిన కేసు వల్ల మా మనోధైర్యం ఇంకా పెరిగితే గాని తగ్గే అవకాశమే లేదని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా. ఒక్కసారి బేరీజ్ వేసుకోండి, ఏం తప్పు చేశామో, కేసు వల్ల ఎంత తప్పిదాలు జరిగినాయో. మిమ్మల్ని ప్రజాస్వామ్యంలో ప్రజలను రక్షించాలని, ప్రజలకు అండగా ఉండాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, చట్టాలను మీరు ఇంప్లిమెంట్ చేయాలని వ్యవస్థను తెస్తే తప్పుగా మా మీద కేసులు పెట్టడం, మమ్మల్ని భయభ్రాంతులు చేయటం, ఇది న్యాయమని అడుగుతా ఉన్నాం. ప్రజాస్వామ్యం ఎటుపోతుందని అడుగుతా ఉన్నాం. దీనికి ఎవరు సమాధానం చెప్తారని అడుగుతా ఉన్నాం. అధికారం ఉంటుంది, మేము అధికారంలో ఉన్నాం, మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఏనాడైనా ప్రజాభీష్టానికి వ్యతిరేకంగా, ప్రజల ఆలోచనలకు వ్యతిరేకంగా, ప్రజలకు అందాల్సినటువంటి సంక్షేమ పథకాలు అందించే విషయంలో కానీ తప్పుటడుగు వేసినటువంటి పరిస్థితి లేదే.
దారుణానికి ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఏం ఆలోచిస్తా ఉన్నాడో, ఈ ప్రజలకు ఏం సమాధానం చెప్తాడో, ప్రజల యొక్క కోరిక, ఆకాంక్ష, అభిష్టం మేము వెలుగెత్తుతా ఉంటే దానిని కూడా కర్కశంగా పోలీసు వ్యవస్థను అడ్డు పెట్టుకొని కేసులు పెట్టి భయభ్రాంతులు చేయాలంటే మేము జంకము, ఇంకా ఎక్కువ డబల్ ప్రయారిటీ ఇచ్చి ముందుకెళ్తామని నిన్న జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి కార్యకర్తకు, నాయకుడికి, మాకు సపోర్ట్ చేసినటువంటి వివిధ పార్టీల్లో ఉన్నటువంటి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటు పరం చేయటంలో చంద్రబాబు అకృత్యాలను ఎండగడతాం. ప్రైవేటు మెడికల్ కాలేజీలను వెళ్లకుండా ప్రభుత్వమే మెడికల్ కాలేజీలను రన్ చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.